దేవా ఇద్దరు అన్నయ్యల్ని తీసుకొని బార్ అదే మందు తాగే దగ్గరికి అయితే వెళ్తాడనమాట. వెళ్ళేసి ముగ్గురు కూర్చొని ఎంచక్కా మందు కొట్టేసి సరదాగా మాట్లాడుకొని ఫుల్గా తాగేసి అయితే వస్తారు. ఏదో ఒక ఏం మాట్లాడుకున్నారో సొల్లు మాటలు. అందరూ ఏమనుకున్నారు, మిథున ఏమనుకునింది, ఏదో ఒక రకంగా బావగారికి ఉద్యోగం అయితే తీపిస్తాను అన్నాడు కదా, ఏం చేస్తాడో చూద్దాము అనేసి మిథున అయితే ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా తెలిసిన సంగతే కదా. సూర్యకాంతం కూడా ఏంటి మా ఆయన ఇంకా ఇంట్లో లేడు అంటే అంత లోపలికి ప్రమోదిని కూడా వచ్చి మా ఆయన కూడా లేడు అని అయితే అంటుంది. ఈ లోపలికి మిథున కూడా మా ఆయన కూడా లేడు అని అంటుంది అనమాట. వీళ్ళు ముగ్గురు ఎక్కడికి వెళ్ళారు, ఒక్కరు కూడా లేరే అని చెప్తే వీళ్ళు ముగ్గురు కూర్చొని మందు తాగుతూ ఉంటారన్నమాట. మందు తాగేసి ముగ్గురు తూలుతూ తూగుతూ అయితే ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో ఏంటి వీళ్ళు ఫుల్గా తాగేసి వస్తున్నారని చెప్పేసి ముగ్గురు కోడళ్ళు గుమ్మం కాడ నుంచొని చూస్తూ ఉంటారు. ఈ ముగ్గురు అన్నదమ్ములు ఏంటంటే మనం తాగినట్టుగా తెలియకూడదు అనేసి ఒకరినొకరు పట్టుకుంటూ వస్తారు. ఆ లోపలికి తాగేసి వచ్చారా ఇట్లా అట్లా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు ఆడవాళ్ళు. అంతలో వాళ్ళ నాన్న అమ్మ కూడా బయటకు వస్తారు. లాస్ట్కి తాగుబోతులు కూడా అయిపోయారు మీరు, రూపాయి సంపాదించడం అయితే మీకు తెలియదు కానీ నేను చేసి పెడుతూ ఉంటే తింటూ ఉంటారు అనేసి. ఒక్క మాట మటుకు నిజమండి, ఒక పెళ్ళైన అమ్మాయి పెళ్లి చేసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ భర్త ఒక పని కూడా చెయ్యకపోతే ఆ ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయిని అస్సలు విలువివ్వరు. అతను కొడుకు కాబట్టి వాళ్ళు ఏమన్నా అంటూ ఉన్నా వాళ్ళు పట్టించుకోరేమో కానీ ఆ ఇంటికి వచ్చిన ఆడబిడ్డ మటుకు ఖచ్చితంగా బాధపడుతుందండి. ఆ అన్నము తినలేరు, వాళ్ళు అడిగే మాటలు వినలేరు. వాళ్ళ అమ్మ నాన్న కాబట్టి ఏమన్నా అన్నా కూడా ఆ పని చేయని ఎదవలకి ఏమనిపించదు. అదే పెళ్ళై వచ్చిన అమ్మాయి ఆ మాటలు మనసుకు తీసుకోవాలి అంటే చాలా బాధగా ఉంటుంది. ఒక భర్తను నమ్మి మనం వచ్చినప్పుడు ఆ ఎదవ పని చేయకుండా అయితే ఎంత బాధపడుతుందో ఈ సీరియల్ అయితే చూపిస్తారు. బద్దకస్తుడు అంటే బద్దకస్తుడు అనమాట ఈ పెద్ద కొడుకు. వాళ్ళ నాన్న అమ్మ ఉన్నంత వరకు అయితే ఓకే, తర్వాత ఎలా బతుకుతారు అనేది కదా అక్కడ పాయింట్. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వచ్చింది, కనీసం అమ్మాయిని సాక్కునేంత బాధ్యత తనకు ఉండాలి కదా. అలాంటప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు?